చనిపోయిన శవాన్ని కాటి వరకు 10 మంది కలిసి మోసి తీసుకెళ్ళి కార్యక్రమాలన్నీ చేసి వస్తారు. అదే బ్రతికున్న మనిషికి మాత్రం సాయం చేయడానికి ముందుకు రారు. ఒక్కసారి సాయం చేసి చూడు, నిన్ను దేవుడి స్థానంలో పెట్టి పూజిస్తారు జనాలు. అవునా? మా అందరికీ కాకపోయినా మన అనుకున్న వాళ్ళకి కొంచెం చేతోడు వాతోడుగా ఉండు, చేదోడు వాదోడుగా ఉండు. వాళ్ళ గెలుపులో మనం కూడా ఒక చెయ్యి అందించి ఉంటే డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారు, నిన్ను కూడా గుర్తుపెట్టుకుంటారు. అందరూ మోసం చేసేలాగా ఉండరు, కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఆ మంచి వాళ్ళకు కొంచెం నీ సహాయం అవసరమైనప్పుడు సహాయం చేసి చూడు. కరెక్టే కదా? కామెంట్ చేయండి, చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.